Hi friends, welcome to my channel. కోడలుగా అడుగుపెట్టి యశ్ తల్లికి చుక్కలు చూపిస్తున్న సత్య నందినికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన హర్ష. నిజంగానే ఇదంతా జరగబోతుందా? అసలు సత్య క్రిష్ తల్లికి ఎటువంటి షాక్ ఇవ్వబోతుంది? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి ఇక సత్య అయితే క్రిష్తో పెళ్లికి ఒప్పుకోవడంతో ఇక పెళ్లికైతే ఏర్పాట్లు చేస్తారు. కానీ ఆ పెళ్లిలో క్రిష్ అన్నయ్య చేసిన పనికి అసలు సత్యని పెళ్లి చేసుకోవద్దని, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలని చెప్పి ఇక తన చెల్లెలు వెన్నెల అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సత్య ఆలోచనలో పడుతుంది. తరువాత ఇక క్రిష్ అయితే ఫుల్గా తాగేసి సత్య దగ్గరికి వస్తాడు. అప్పుడే సత్య క్రిష్ని తీసుకొని పక్కకు వెళ్తుంది. అప్పుడే ఇక క్రిష్ అయితే అంటూ ఉంటాడు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోతే నేను పిచ్చివాణ్ణైపోతాను. నువ్వంటే నాకు ప్రాణం సంపంగి. ఒకవేళ నువ్వు నాకు దూరం అయితే నేను ఎవ్వరినీ కూడా ప్రాణాలతో వదిలిపెట్టను. ఎవరైనా సరే నిన్ను దూరం చేసిన వాళ్ళని నేను వదిలిపెట్టను అని అంటూ ఉంటాడు క్రిష్ అయితే. అప్పుడే ఇక సత్య అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ పెళ్లి కానీ ఆగిపోతే క్రిష్ తన కుటుంబాన్ని ఏం చేస్తాడని భయంతో ఇక క్రిష్తో పెళ్లి పీటల మీద కూర్చుంటుంది సత్య అయితే. అప్పుడే ఇక నందిని అయితే నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను ఈ పెళ్లి చేసుకోను అని అంటూ ఉంటుంది మహాదేవతో. అప్పుడే ఇప్పుడు వరకు వచ్చాక పెళ్లి చేసుకునంటే ఎలా కుదురుతుంది అని అంటూ ఉంటాడు మహాదేవ్ అయితే. పిల్లకి ఇష్టం లేదని చెప్తుంది కదా, ఎందుకు బలవంతంగా చేస్తున్నారు? అసలు అనాగాని ఇంటికి వెళ్ళి నా కూతురు ఏం సుఖపడుతుంది అని అంటూ ఉంటుంది క్రిష్ తల్లి అయితే. ఇదంతా కూడా ముందే మనం చూసుకోవాలి. ఇప్పుడు అందరినీ పిలిచి పెళ్లి పీటల మీదకి వచ్చాక పెళ్లి పీటల మీద కూర్చోనంటే మన పరువే పోతుంది. వాళ్ళకి మగ పెళ్లి వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు అని అంటూ ఉంటాడు మహదేవ్ అయితే. నువ్వు పెళ్లి పీటల మీద కూర్చోవాలి, లేకపోతే నేను చచ్చినంత ఒట్టే అంటూ మహదేవ్ అయితే తన మీద ఒట్టు వేసుకోవడంతో నందిని అయితే ఇక మహదేవ్ మాట తీసేయలేక తన తండ్రి మీద ఒట్టేసుకోవడంతో పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. ముందు హర్ష నందిని పెళ్ళైతే జరిగిపోతుంది. ఆ తర్వాత క్రిష్ సత్య మెడలో తాళి కడతాడు. అలాగా సమస్యల మధ్యన క్రిష్ సత్యల పెళ్ళి, హర్ష నందినిల పెళ్ళి జరిగిపోతుంది. ఇక సత్యని అప్పగింతలు ఇచ్చేటప్పుడు విశ్వనాథ్ అలాగే సత్య తల్లి కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా క్రిష్తో విశ్వనాథ్ అయితే అంటూ ఉంటాడు, మీ పెళ్ళి ఎప్పుడూ ముడిపడిపోయింది. ఏదో ఇన్ని సమస్యల మధ్యన నా కూతుర్ని నీ భార్యగా చేసుకున్నావు, కానీ నా కూతురికి మీ ఇంట్లో ఎటువంటి కష్టం లేకుండా నువ్వే చూసుకోవాలి బాబు అని అంటూ విశ్వనాథ్ అయితే అంటూ ఉంటాడు. నేను మీకు మాట ఇస్తున్నాను, సత్యకి ఎటువంటి కష్టం రాకుండా నేను చూసుకుంటాను. సత్య విషయంలో మీరు ఏమీ ఆలోచించొద్దు. మా ఇంట్లో మిగతా ఆడవాళ్ళ పరిస్థితి వేరు, సత్య పరిస్థితి వేరు. సత్యకి ఎటువంటి బాధ రాకుండా నేను చూసుకుంటాను అని క్రిష్ అయితే మాట ఇస్తాడు విశ్వనాథ్కి. అలాగే ఇక నందిని అయితే నేను ఆ ఇంటికి పోను, ఆ ఇల్లు నాకు నచ్చలేదు, నేను ఆ ఇంట్లో ఉండలేను అని నందిని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక హర్ష అయితే పెళ్లి చేసుకున్నప్పుడు అత్తగారింటికి ఆడపిల్ల రావాలి కాబట్టి నువ్వు మా ఇంటికి రావాలి అని హర్ష అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నందిని అయితే నువ్వే ఇల్లరికంరా, నేను అక్కడికి రాను, నువ్వే కదా నన్ను ఏరుకోరి పెళ్లి చేసుకున్నావు, నువ్వే నాతో రావాలి కానీ నేను నీతో మాటకి రాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక హర్ష అయితే సత్య నువ్వు కృష్ణని తీసుకొని మన ఇంటికి వెళ్ళిపో, నేను నందినితో కలిసి ఇక్కడే ఉంటాను ఇల్లరికం అని అంటూ ఉంటాడు హర్ష అయితే. ఇక మహాదేవ్ అయితే తన కొడుకుని ఇల్లరికం పంపించడం ఇష్టం లేక నా కొడుకు ఇల్లరికం వస్తే నా ఇజ్జత్ ఏమవుతుంది అని అంటూ ఉంటే ఆ విషయం మీ కూతురికి చెప్పుకోండి, తనని నాతో పాటు మా ఇంటికి పంపించండి అని అంటూ ఉంటాడు హర్ష అయితే. అప్పుడే ఇక నందినితో మహాదేవ్ అయితే అంటూ ఉంటాడు, కొన్ని రోజులు ఓపిక పట్టు, తరువాత ఈ సమస్యకి నేను పరిష్కారం చూపిస్తాను అని మహాదేవ్ అయితే నందినిని బ్రతిమిలాడో బామాలో కాపురానికైతే పంపిస్తాడు. ఇక మొదటి రాత్రి అయితే ఏర్పాటు చేస్తారు. మొదటి రాత్రి రోజు క్రిష్ అయితే ఎంతో ఆనందంగా సత్య దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఇక సత్య అయితే అంటూ ఉంటుంది, నేను నీ మీద ప్రేమతో ఈ పెళ్లి చేసుకోలేదు, కేవలం మా అమ్మ నాన్నలకి నీ వల్ల ఎటువంటి సమస్యలు రాకూడదని నీతో నేను పెళ్లికి ఒప్పుకున్నాను తప్ప నీతో నేను కాపురం చేయడానికి కాదు, నువ్వంటే నాకు అసహ్యం అని క్రిషికి షాకిస్తుంది సత్య అయితే. ఎప్పుడైతే నువ్వు నన్ను అర్థం చేసుకొని మనస్ఫూర్తిగా నాకు భార్యగా ఉండడానికి ఒప్పుకుంటావో అదే రోజు నేను నీ దగ్గరికి వస్తాను, కానీ అప్పటి వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను సంపంగి, నువ్వు నా పక్కనే ఉంటే చాలు అని అంటూ ఉంటాడు క్రిష్ అయితే. మరొక పక్క హర్ష నందిని ఇద్దరూ కూడా మొదటి రాత్రి ఏర్పాటు చేస్తారు వాళ్ళిద్దరికీ. అప్పుడే ఇక హర్ష అయితే నందినితో అంటూ ఉంటాడు, నేనేమి నీతో ప్రేమతో కానీ మోజంతో కానీ నేను పెళ్లి చేసుకోలేదు, కేవలం నా చెల్లెలు అక్కడ సంతోషంగా ఉంటుందని మాత్రమే నేను పెళ్లి చేసుకున్నాను. నిన్ను పెళ్లి చేసుకుంటే ఒకవేళ నా చెల్లిని కష్టపెట్టాలనుకుంటే మీ అమ్మా నాన్నకి నువ్వు గుర్తుకు రావాలి. నా కూతుర్ని అక్కడ వాళ్ళు ఎలా చూసుకుంటారో ఇక్కడ సత్యని బాగా చూసుకోవాలని వాళ్ళు అనుకోవాలి, అందుకని నిన్ను చేసుకున్నాను. నా దగ్గర నుంచి నువ్వు ఎటువంటి ప్రేమని కూడా ఎదురు చూడొద్దు అంటూ హర్ష కూడా షాక్ ఇచ్చేస్తాడు నందినికి. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక సత్య అయితే ఉదయం అవుతుంది. ఉదయం నిద్ర లేవంగానే సత్య ఇంకా ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు వేసి పూజ కూడా చేస్తుంది. ఇక అలా చేయడంతో అది చూసిన క్రిష్ నానమ్మ అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. అలాగే మహాదేవ్కి కాఫీ కూడా తీసుకొని వస్తుంది సత్య అయితే. అసలు ఈ పనులన్నీ నిన్నెవరు చేయమన్నారు, ఏంటి రాగానే పెత్తనం నువ్వే తీసుకున్నావా ఏంటి అని అంటూ ఉంటుంది.
క్రిష్ వాళ్ళ అమ్మ అయితే అప్పుడే మహాదేవ్ అయితే కోడలు చేసిన దాంట్లో తప్పేముంది, తనేమన్నా పొరపాటు పనులు చేసిందా? ఉదయమే లేచింది, ముగ్గు వేసింది, పూజ చేసింది, కాఫీ ఇచ్చింది, దాంట్లో తను పెత్తనం తీసుకునే పనేముంది? ఇంటి కోడలుగా ఏం చెయ్యాలో తను అదే చేస్తుంది, నువ్వు ప్రతి దానికి ఇలా పెడబ్దాలు తీయొద్దు అని అంటూ ఉంటాడు మహాదేవ్ అయితే. అప్పుడే ఇక సత్య అయితే వాళ్ళ అత్తగారి దగ్గరికి వెళ్ళి మీరు కూడా కాఫీ తీసుకోండి అని కాఫీ ఇస్తూ ఉంటుంది. నీ కాఫీ ఎవరికి అవసరం లేదు అని అంటూ ఉంటే సరే అయితే మీరు తాగకపోతే నేనే తాగేస్తాను అని సత్య అయితే ఇక ఆ కాఫీని తనే తాగేస్తుంది. దాంతో ఇది మామూలుది కాదు, దీంతో జర జాగ్రత్తగా ఉండి బాగా డీల్ చెయ్యాలి అని అంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది క్రిషమ్మ. తర్వాత ఉదయం అవ్వంగానే నందిని ఎంతసేపు అయినా నిద్రలేవదు. నందిని నిద్రపోయే నిద్ర లేవలేసరికి అప్పుడే ఇక హర్ష అయితే నందినిని నిద్రలేపుతాడు. నిద్ర లేచిన వెంటనే నాకు కాఫీ కావాలి, నాకు బెడ్ కాఫీ తాగడం అలవాటు అని అంటూ ఉంటుంది నందిని అయితే. అదంతా మీ ఇంట్లో, ఈ ఇంట్లో బెడ్ కాఫీలు అవి స్నానం చేసిన తర్వాతే, పూజ అయిన తర్వాతే కాఫీ తాగాలి, ముందు లెగిచి స్నానం చేసి వెళ్ళి కాఫీ పెట్టు అని అంటూ ఇక హర్ష అయితే నందినికి పని చెప్తూ షాకిస్తూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో.